అరే హ్యాపీ తీవాలనా ఏం కావాలి చెప్పు ఏమేమి పట్టు చీరలు సిల్క్ శారీస్ ఉన్నాయి మన మళ్ళా పటకాయలు షాప్కి వచ్చి పట్టు చీరలు దొరుకుతాయనా రాజు రాకెట్స్ ఎలా ఇరికనా మీకు మాస్క్ మార్స్ లో ఉన్నాయా లేదా చూడ్డానికి రాకెట్లు పంపించింది ఇదే అది సేమ్ పీస్ వారంటీ కోసం ఫోటో కూడా పెట్టమైంది ఏం ప్రాబ్లం ఉన్నా ఆయనకు ఫోన్ చేయర్రీ అవురా మనం పైల ఉన్నాయా లేదా చూడ్డికి వాచ్మెన్ పంపిస్తాం ఈ డబ్బులున్నా రాకెట్లు పంపిస్తారు ఈ అబ్బా పైసలున్నా మీరు లాస్ట్ టైం తీసుకెళ్ళిన బాంబులు పేర్లేదా మీరేమన్నా టెర్రరిస్ట్లు అన్నా మజాక్ మజాక్ దివాళీ బాంబులు అన్నా ఇవి విన్నావా బాంబులు పేర్లేదంట పెద్ద లేటెస్ట్ ఫ్యాన్సీ ఒకటి వచ్చింది కానీ ముందే చెప్తున్నా అంటిచ్చి దగ్గర ఉంటే ముఖం మీద పేలుతుంది కన్ఫర్మ్ ఫుల్ ధమాకా తీసుకోబో నువ్వు నువ్వు మల్లమల్ల మళ్ళీ వస్తావు అన్న బయట చెప్పకిది మన ఇండియా పాకిస్తాన్ వారేం దానిలో బాంబులని మన సప్లై మోదీజీ మనకు వాయిస్ క్లిప్ పెట్టిండు అరే రాజు క్యా బా పదియారు బా చింది చింది కర్దీయ పూరా పలా కొట్టేసినామని క్లిప్ ఇది పెట్టింది అనా మన షాప్ లో సౌండ్ మామూలుగా ఉండదు లాస్ట్ ఇయర్ బబ్లుగా మన షాప్ లోనే కొన్నాడు ఇప్పుడు చూడండి చెవులు రెండు పేలిపోయినాయి పాపం చెవుల ట్రీట్మెంట్కి కిడ్నీ కూడా మెషింట్ బబ్లు సూచిన్ రా చెవు పని చేస్తలేదు కిడ్నీ కూడా వాయ్ హ్యాపీ రా బు ఆ బర్త్డే అయినా దివాళైనా ఒకటే అన్నీ ఒక ఐటెంలో కావాలంటావు అయితే ఓ పని చేయి ఇది తీసుకపోరి అనగనగా ఒక రాజు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్లాస్ట్ ఐటమ్ ఇది మా బెస్ట్ సెల్లింగ్ పీస్ ఇది ఇక దీనిలో అన్నీ ఉంటాయి మీకు ఇది ఇప్పుడు దివాళికి వెళ్ళిచ్చిరకో సంక్రాంతి పండుగ వరకు పేల్తనే ఉంటుంది పాటలు టీజర్లు ప్రమోషన్లు ట్రైలర్లు ఇంటర్వ్యూలు రచ్చ రచ్చ ఇటుకెళ్ళి హ్యాపీ దివాలి మళ్ళా సంక్రాంతి పండక్కి వెలుద్దాం